సరే, మనమిప్పుడు ఒక చాలా ఆసక్తికరమైన దృగ్విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, భారతదేశంలోని తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఒక వ్యక్తి చుట్టూ తిరిగే సంఘాలు పెరిగిపోవడం. అసలు సంఘమంటే ఏంటి? అది ఒక దేహమా, లేకపోతే ఒక బ్రాండా? ఈ రెండు ఆలోచనల మధ్య ఉన్న తేడా ఏంటో లోతుగా చూద్దాం.
అసలు ఈ కథ మొత్తానికి గుండెకాయలాంటిది ఈ రెండిటి మధ్యున్న సంఘర్షణే. ఒకవైపు దేహం, అంటే ఒకరికొకరు కట్టుబడి కలిసి పనిచేసే ఒక సమాజం. మరోవైపు బ్రాండ్, అంటే కేవలం వినియోగదారులుగా మారి ఒక మతపరమైన అనుభవాన్ని పొందే ప్రేక్షకుల సమూహం. ఈ రెండు ఆలోచనలు పూర్తిగా వేరు. వాటి ప్రభావాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి.
మరి దీన్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం ఈ బ్రాండ్ మోడల్ యొక్క లక్షణాలని చూడాలి. అసలిది ఎలా పనిచేస్తుంది? ఈ సోర్స్ మెటీరియల్ ప్రకారం ఈ బ్రాండ్ మోడల్ని నిర్వచించేవి నాలుగు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న వక్రీకరణాలు. అవేంటో చూద్దాం.
అంతా మొదలయ్యేది వ్యక్తి ఆరాధనతో. అంటే ఇక్కడ ఆధ్యాత్మిక గుర్తింపు అనేది సంఘం మీదో వాళ్ల విశ్వాసం మీదో ఆధారపడి ఉండదు. కేవలం ఒకే ఒక్క దైవజనుడి చుట్టూ తిరుగుతుంది. దైవిక శక్తి, ఆశీర్వాదం అన్నీ ఆ వ్యక్తి ద్వారానే వస్తాయని నమ్మించేలా ఉంటుంది.
మరి ఈ మోడల్కి ఇంధనంలా పనిచేసేది ప్రాస్పెరిటీ గాస్పెల్, అంటే సమృద్ధి సువార్త. ఇది విశ్వాసాన్ని ఒక లావాదేవీగా మార్చేస్తుంది. అంటే మీరు విశ్వాసముంచితే చాలు, దానికి బదులుగా మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం వస్తాయి. ఒకవేళ పేదరికం, అనారోగ్యముంటే అది విశ్వాస లోపంగా చూపిస్తుంది. మరి ఇంత పెద్ద వ్యవస్థ ఎలాంటి అడ్డంకులు లేకుండా ఎలా నడుస్తోంది? దానికి కారణం జవాబుదారీతనం లేకపోవడమే. ఈ పరిచర్యలు ఎలాంటి బయటి పర్యవేక్షణ లేకుండా ఆధ్యాత్మిక ద్వీపాల్లా పనిచేస్తాయి. నాయకుడు నేను దేవునికి మాత్రమే జవాబుదారీ అని చెప్పేస్తాడు. ఇంకా ఆయన్ని ప్రశ్నించే వ్యవస్థే ఉండదు.
ఇవన్నీ కలిసి చివరికి సంఘాన్ని ఎలా మారుస్తాయంటే, అదొక క్రియాశీలక దేహంలా కాకుండా కేవలం ప్రేక్షకుల గుంపుగా మారిపోతుంది. సభ్యులు ఒక మతపరమైన ఉత్పత్తిని వినియోగించే కస్టమర్స్లా ఉంటారు, అంతేకాని సమాజంలో భాగస్వాములుగా ఉండరు.
సో ఇక్కడే మనకొక కీలకమైన ప్రశ్న ఎదురవుతుంది. అసలు ఈ మోడల్ ఈ ప్రాంతంలో ఇంత విస్తృతంగా ఎలా వ్యాపించింది? ఇది ఖచ్చితంగా యాదృచ్ఛికంగా జరగలేదు. దీనికి సరైన పరిస్థితులను కల్పించిన ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, ఇప్పుడు మనం కొన్ని శతాబ్దాల వెనక్కి వెళ్దాం. ఈ ఆలోచనలు పెరగడానికి అనువైన సామాజిక, మతపరమైన చరిత్ర ఇక్కడ ఎలా ఏర్పడిందో చూద్దాం.
ఇక్కడి క్రైస్తవ చరిత్ర చాలా సుదీర్ఘమైనది, సంక్లిష్టమైనది కూడా. తొలి మిషనరీల కాలం నుండి సామూహిక మతమార్పిడుల వరకు ఎన్నో పరిణామాలు ఇక్కడి క్రైస్తవ రూపురేఖలను మార్చేశాయి.
ఇందులో ఒక కీలకమైన అంశమేంటంటే కుల వ్యవస్థ ప్రభావం. మతం మారడం వల్ల ఆధ్యాత్మికంగా, సామాజికంగా విముక్తి లభించినా క్రైస్తవ సమాజంలో కూడా కులపరమైన గుర్తింపులు, విభజనలు తరచుగా కొనసాగుతూనే వచ్చాయి.
ఈ పరిస్థితిని క్రిప్టో క్రిస్టియన్స్ అనే ఒక ఆధునిక వాస్తవికత ఇంకాస్త క్లిష్టంగా మార్చింది. ఇది విశ్వాసం, అలానే సామాజిక ఆర్థిక అవసరాల మధ్య ఉన్న సంఘర్షణ నుంచి పుట్టింది.
అంటే ఈ చరిత్ర అంతా కలిసి ప్రజల్లో విశ్వాసం పట్ల ఒక ఆచరణాత్మక దృక్పథాన్ని పెంచింది. తక్షణ, కంటికి కనిపించే ఫలితాలను వాగ్దానం చేసే సందేశం కోసం ఇదొక సారవంతమైన నేలలా మారింది.
సరే, మరి ఈ బ్రాండ్ మోడల్కు ప్రతిస్పందనగా ఈ సోర్స్ మెటీరియల్ ఒక ప్రత్యామ్నాయాన్ని ప్రతిపాదిస్తుంది. అది సంఘం యొక్క భిన్నమైన, లేఖనాధారిత దృష్టికి తిరిగి వెళ్లడం.
ఈ ప్రత్యామ్నాయ ఫ్రేమ్వర్క్ సంఘాన్ని తిరిగి దాని కేంద్రం మీద నిలబెట్టడానికి రూపొందించిన 5 ప్రాథమిక సూత్రాల మీద ఆధారపడి ఉంటుంది.
ఈ స్లైడ్లో నిజంగా ఆసక్తికరమైన విషయమేంటంటే దీని మూలసూత్రం. అదేంటంటే సంఘంలో అంతిమ అధికారం ఏ మానవ నాయకుడికి ఉండదు.
ఇది నాయకత్వానికి ఒక సమూలమైన పునర్నిర్వచనాన్ని ఇస్తుంది. కీర్తి, అధికారం మీద కాకుండా సేవ, జవాబుదారీతనం మీద దృష్టి పెట్టాలని ఇది పిలుపునిస్తుంది.
సంఘ సభ్యుల పాత్ర కూడా ఇక్కడ మారిపోతుంది. నిష్క్రియాత్మకంగా వినియోగించుకోవడం నుండి క్రియాశీలకంగా, భాగస్వామ్యంతో కూడిన సమాజ జీవితంలోకి వాళ్లు అడుగుపెడతారు.
కాబట్టి మన ముందు ఇప్పుడు సంఘం ఎలా ఉండాలనే దానిపై రెండు ప్రాథమికంగా భిన్నమైన దృక్పథాలు ఉన్నాయి. ఈ పట్టిక ఈ రెండింటి మధ్య ఉన్న తేడాను అద్భుతంగా చూపిస్తుంది. చూడండి, ఒకవైపు విజయాన్ని జనసమూహం, కీర్తితో కొలుస్తారు. మరోవైపు విశ్వసనీయత, పరిచర్య యొక్క ప్రభావంతో కొలుస్తారు.
ఇక్కడ అసలు సవాలు చైతన్యాన్ని అణిచివేయడం కాదు, అది నిలిచేలా ఒక బలమైన పునాది మీద నిర్మించడమే అసలైన లక్ష్యం.
ఇది మనల్ని ఈ సమాజం యొక్క భవిష్యత్తు గురించిన ఒక చివరి ఆలోచన దగ్గర వదిలేస్తుంది. అలానే నేటి విశ్వాసంలో వ్యక్తిత్వం మరియు ఉద్దేశ్యం మధ్య ఉన్న ఉద్రిక్తత గురించి కూడా ఇది మనకు తెలియజేస్తుంది.